సోది లేకుండా ఒక్క ముక్కలో ఈ లైలా గురించి చెప్పాలి అంటే లైలా ఫెయిలా అంటే ఆల్మోస్ట్ ఫెయిలే అని చెప్పొచ్చు.
లైలా అనేది ఒక స్పెషల్ సినిమా. ఎందుకంటే ఇంత వర్స్ట్ సినిమాలు చాలా చాలా రేర్ గా వస్తాయి. నేను ప్రతి వారం బ్యాడ్ సినిమాలు చూస్తా ఉంటా. అందులో చాలా వరకు రాడ్లు ఉంటాయి, కానీ ఇలాంటి రాడ్లు మాత్రం చాలా చాలా స్పెషల్ అన్నమాట. And very very rare also. Atrocious, utter utter disaster.
So Jagan గారి అభిమానులు కానీ వైఎస్ఆర్సీ అభిమానులు కానీ ఎవరు ఈ సినిమాని బ్యాన్ చేయాల్సిన అవసరం లేదు. మ్యాట్ని వరకు మొత్తం మూవ్ చేస్తారు, ఆ లెవెల్లో ఉంది. వరస్ట్ క్రింజ్, నార్మల్ క్రింజ్ కాదు అసలు, వరస్ట్. ఇది యూత్ సినిమా అయితే కాదు, బూత్ సినిమా ఇది. టీఎఫ్ఐలోనే వన్ ఆఫ్ the worst cinema అసలు.
మూవీ అయితే worst of its kind in Vishwaksen's career అన్న. ఇలాంటి మూవీస్ తీసి మా టైం బొక్క, మా డబ్బులు బొక్క, మీకేం పోయింది? ఆల్రెడీ పోయిన వాళ్ళు పోతారు. మా- మాలాంటి ఇప్పుడు ఆ త్రీ హండ్రెడ్ పెట్టుకొని ఇంట్లో ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ పెట్టుకొని మేము తింటాం కదా, అలాంటి డబ్బులు తెచ్చి మేము ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు వీ మేము కొంచెం ఎంటర్టైన్ అనేది కొంచెం ఫీల్ అయ్యి వస్తాం ఇక్కడికి. ఓకే, మేబీ కొంచెం ప్రామిసింగ్ ఉంది, కొన్ని ఎలిమెంట్స్ మనం చూడొచ్చు. అంత వరస్ట్గా ఉంటే వేస్ట్ అన్న, ఇక్కడికి వచ్చి కూడా వేస్ట్ అన్న. అక్కర్లేదు అన్న, దానికి అదే రాత్రికి ఆగిపోద్ది అన్న, ఎవరు బాయ్కట్ చేయక్కర్లేదు, రాత్రికి అదే బ్యాన్ అయిపోద్ది.
రొటీన్ రొట్ట కామెడీ, రొటీన్ రొట్ట స్టోరీ తప్ప ఏమీ లేదు. ఎందుకు కథ ఎంచుకున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి స్టోరీలు ఎందుకు తీసుకుంటున్నారు ఏంటి అనేది. సినిమాలో అయితే ఏం లేదు, సినిమాలో మ్యాటర్ లేదు, దానివల్ల పోయింది తప్ప సినిమాలో అయితే మ్యాటర్ లేదు. కంప్లీట్ డల్ సినిమా అంతా కూడా.
ఉద్దేశం ప్రకారం సినిమాలో అసలు ఏమీ లేదు భయ్యా. సో ఆటోమేటిక్లీ అదే పెరిష్ అయిపోతుంది, ఎవరు ఆపాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్లీ దానంతటదే ఆగిపోతుంది. ఎందుకంటే Laila is a very bad product.